ఫ్రెండ్స్, ఈరోజు పృథ్వీ విషయంలో విష్ణుప్రియ చేసిన పనికి బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ షాక్ అయిపోయారు. ఏమైంది అంటే అందరూ వంట చేసుకుంటూ ఉంటారు. అప్పటికి నిఖిల్ క్లాన్ వంట పూర్తయిపోయి ఉంటుంది అనమాట. జస్ట్ అప్పుడే అవుతుంది. ఇంకా వీళ్ళు వంటలోకి దిగుతారు. అప్పుడే ప్రేరణ మంచిగా హెడ్ బాత్ అది చేసి ఆ, మంచి మంచి అవుట్ఫిట్స్ డ్రెస్ వేసుకొని వస్తుంది, బ్లాక్ డ్రెస్. అది చూసిన వెంటనే అక్కడ ఉన్న పృథ్వీ అంటాడు, హే ఆ, Prerana, nice dress, super class look, అసలు భలే లగ్జరీగా ఉన్నావు, లగ్జరీ బడ్జెట్కి తగ్గట్టుగా లగ్జరీగా ఉన్నావు అంటాడు. దానికి ప్రేరణ కూడా మురిసిపోతుంది. ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇస్తే మురిసిపోతారు కదా. అయితే వెంటనే అక్కడున్న విష్ణుప్రియ వెనక్కి తిరిగి చూసి, అదేంటి లగ్ మాది లగ్జరీ బడ్జెట్ లగ్జరీ బట్టల్లాగా లేదా? ఆయన నిన్న కూడా తను లగ్జరీగానే వేసింది, నిన్న ప్యాంట్ కూడా తను లగ్జరీగానే ఉంది, మరి అప్పుడు కామెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చావు అంటూ ఇంకా పృథ్వీని చావ చేతగా బాధేసింది అనమాట. అంటే ఆ పృథ్వీ ఎవరికి కాంప్లిమెంట్స్ ఇవ్వకూడదు అన్నట్టుగా తన ఒక ఇంటెన్షన్ ఉంది. అంటే తనకి ఇచ్చాడు నాకు ఇవ్వలేదు అన్నట్టుగా అనమాట. అంటే తన పృథ్వీ తనకే ఇవ్వాలి అన్నట్టుగా.